Welcome back to srividya with sritha. ఇదైతే నేను చేస్తున్న ఫస్ట్ లాంగ్ వీడియో అండి. ఫేస్ చూపించి. నేను లాంగ్ వీడియో చేయకపోవడానికి, కెమెరాలో ఫేస్ చూపించకపోవడానికి కూడా కారణాలు చాలా ఉన్నాయి.
వచ్చిందండి వయ్యారి.
ఎందుకంటే నాకు అసలు కెమెరా ఫేస్ చాలా ఎక్కువ. ఈవెన్ నా నియర్ అండ్ డియర్ ఫొటోస్ తీసుకోవాలని పక్కన నుంచున్నా కూడా నేను వెంటనే ఫ్రీజ్ అయిపోతాను. సో అందుకని రెండోది ఇంకోటి ఏంటంటే అసలు ఎవరేమనుకుంటారో, మనం ఇలా యూట్యూబ్ ఛానల్లో వీడియోస్ పోస్ట్ చేస్తుంటే వీళ్ళేమనుకుంటారో వాళ్ళేమనుకుంటారో, ఇలా ఎవరేమనుకుంటారని కూడా నేను చాలాసార్లు వీడియో చేయడానికి అంటే కొంచెం భయం అనమాట. ఎవరైనా నెగిటివ్గా కామెంట్ చేస్తారేమో, నెగిటివ్గా మాట్లాడతారేమో అని.
అది కూడా కరెక్ట్ కదా సార్.
బట్ what ever, ఇవన్నీ దాటుకొని ఎలా అయినా సరే ట్వంటీ ట్వంటీ సిక్స్ కొన్ని మంచి వీడియోలు చేయాలని, నా మనసులోని మాటలన్నీ మీతో షేర్ చేసుకోవాలని మనసారా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అసలు ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే ఫస్ట్ నా twenty twenty six vision board అండి. ఏంటి twenty twenty six vision board ఫిబ్రవరిలో చెప్తున్నాను అనుకున్నాను. యాక్చువల్గా జనవరిలో కదా విజన్ బోర్డు గురించి చేయాల్సింది అనుకున్నాను కదా. నేను ఎక్కాల్సిన రైలు ఎప్పుడు ఒక జీవితకాలం లేట్ లాగా నేను చేయాలనుకున్న పని ఎప్పుడూ లేట్ అయ్యాను. సో ఇప్పటికైనా లేట్ అయిపోయింది ఏమీ లేదు అని చెప్పి విజన్ బోర్డ్ అసలు ఏముంది నా విజన్ బోర్డులో, నా విజన్ బోర్డు నాకే కాదు ఇంకెవరికైనా చూసిన వాళ్ళకి కూడా ఏమైనా చిన్న చిన్న గోల్స్ పెట్టుకొని అవి సాధించడానికి ఉపయోగపడతాయేమో అని చెప్పి ఈ విజన్ బోర్డ్ చేస్తున్నాను. రండి విజన్ బోర్డులో ఏముందో చూద్దాం.
తగలబెట్టండి సార్.
నా విజన్ బోర్డు అయితే ఇది, my dreams in twenty twenty six. ఇది నా విజన్ బోర్డు. ఇదేంటి హాఫే ఉంది అనుకుంటున్నారా? ఉండండి ఇంకో హాఫ్ కూడా చూపిస్తాను. నా ప్రింట్లే కాదండి, విజన్ బోర్డు ప్రింటే కాదు. ఇలా ఏవైనా సరే నేను చేయాల్సిన చేయాలి అనుకున్న పనులు ఇలా హాఫ్ హాఫ్గానే ఉంటాయి. అలా కాకుండా ఇదిగోండి దీన్ని సెట్ చేశాను. ఎందుకు ఇలా అయింది అనుకుంటున్నారా? నేను బ్రదర్కి ఇచ్చాను, మా బ్రదర్కి ఇచ్చాను కలర్ ప్రింట్ తీసుకోరా అని చెప్పి. అది ఇలా ప్రింటర్లో పెట్టగానే హాఫ్ మాత్రమే వచ్చిందంటే ఇంకో హాఫ్ రాలేదు అని చెప్పాడు.
బేసిక్గా నా జాతకమే అంతండి.
My dreams in twenty twenty six ఇలా వచ్చింది కదా. నేను దీన్ని ఎలా కాపీ చేసుకున్నానంటే మన చాట్ జీపీటీ అని అడిగాడు అనమాట. అన్న అన్న నేను ఇలా అనుకుంటున్నాను, నా కోసం ఏమైనా హెల్ప్ చేయగలవా అని. ఇప్పుడు మన చాట్ జీపీటీ అని ఫస్ట్ ఇది ఇచ్చాడు. ఇది చూడగానే వెరీ ప్రొఫెషనల్గా అనిపించింది. అదేంటి మరి ఇంత ప్రొఫెషనల్ కాదు కదా మనం అని చెప్పి ఇంకోటి ఇదిగోండి ఇది, ఈ రెండు చాట్ చాట్ జీపీటీ దగ్గర చాట్ జీపీటీలో చేసుకున్నాను, కలర్ ప్రింట్ తీసుకున్నాను. ఈ రెండిట్లో చాలా కామన్ విషయాలు ఉన్నాయి. ఫస్ట్ రెండిట్లో కామన్గా ఉన్నవి ఏంటంటే యూట్యూబ్లో సక్సెస్ అయిపోవాలి, ఇన్స్టాగ్రామ్లో సక్సెస్ అయిపోవాలి. సేమ్ దీంట్లో కూడా అంతే, యూట్యూబ్ ఇన్స్టాగ్రామ్ మినిమం మానిటైజేషన్ అవ్వాలి అనుకున్నాను అనమాట. చూద్దాం అవుతుందో లేదో మనకు తెలియదు.
అది అవదమ్మా.
రెండోది ఫిట్ అండ్ హెల్దీగా ఉండాలి అనుకున్నాను. ఫిట్ అండ్ హెల్దీ ఇది ఒక్కటే నా చేతుల్లో ఉంది. ఆ ఫిట్ అండ్ హెల్దీగా కూడా ఉండడానికి గల కారణం ఏంటో చెప్తా ఉండండి. ఆల్మోస్ట్ ఆల్ నేను మొన్నే ఒక నెల క్రితం ఫార్టీస్కి వచ్చేసానండి.
Aunty aunty.
ఫార్టీస్కి వచ్చేసిన తర్వాత నలభై ఏళ్ళు వచ్చాయి కదా మనకు, మనం కొంచెం జాగ్రత్త పడాలి ఆరోగ్యం గురించి. ఎందుకంటే ఇప్పటికీ ఆరోగ్యం గురించి జాగ్రత్త పడలేదు అనుకోండి, ఇంకా వచ్చేదంతా చాలా హెల్త్ ఇష్యూస్ ఇట్లాంటివన్నీ వస్తాయి. అండ్ మోర్ దెన్ ఏంటంటే బేసిక్ థింగ్, ఆడవాళ్ళు ఈ వయసులో ఆడవాళ్ళు మనోపాజ్కి ఆల్మోస్ట్ దగ్గరగా వచ్చేసాం మనం. ఒక ఆరేడేళ్లలో మనోపాజ్ వచ్చేస్తుంది అనమాట. సో ఈ మనోపాజ్ని సక్సెస్ఫుల్గా నేను దాటుకోవడానికి కొంచెం ఫిట్గా ఉందా హెల్తీగా ఉందా అని ఎక్సర్సైజ్ చేశాను అనమాట. అసలు ఏంటో మన మన ఆంధ్ర వాళ్ళు, ఎస్పెషల్లీ మన ఆంధ్ర ఉమెన్ కండి, మన ఆడవాళ్ళు ఎంత పనైనా చేసేస్తాం. అసలు పది మందికైనా అలవోకగా చిమ్మేస్తారు, తుడి చేస్తారు, బట్టలు అంట్లు ఇవన్నీ చేసేస్తాం. కానీ మన గురించి మనం ఆలోచించి ఒక్క గంట ఎక్సర్సైజ్ చేయమంటే మాత్రం ఆహా మన వల్ల కానే పనులు ఇవన్నీ చేస్తున్నాను కదా పైన ఎక్సర్సైజ్ చేయాలా అనుకుంటాం.
నా మ్యాట్రే వేరు.
పర్లేదండి, ఒక ఏం పర్లేదు, కొంచెం మీకు నిజంగా కొంచెం హెల్తీగా ఫిట్గా ఉండాలి అనుకుంటే మీరు ఒక అరగంట పాటు కనీసం మీకోసం ఒక టైం కేటాయించుకోండి. చాలా మందికి ఏంటంటే ఇప్పుడు నీకు అవసరమా, ఈ వయసులో నీకు అవసరమా, ఇట్లాంటి క్వశ్చన్స్ నేను చాలాసార్లు చాలా మంది దగ్గర విన్నాను. నిజం చెప్పాలంటే ఫిట్గా ఉండడం, ఎక్సర్సైజ్ చేయడం ఈ వయసులోనే అవసరం అనమాట. ఇప్పటి వరకు ఎవరైనా ఎక్సర్సైజ్ స్టార్ట్ చేయకపోతే ఎవరో ఒకరిద్దరైనా అండి కొంచెం మోటివేట్ అయ్యి ఎక్సర్సైజ్ స్టార్ట్ చేయండి. ఎందుకంటే నేను చేస్తున్నాను, నాకు ఎక్సర్సైజ్ స్టార్ట్ చేయడం మొదలైన మొదలుపెట్టినా కొంచెం ఎందుకు హుషారు అనమాట. ఎక్సర్సైజ్ చేస్తే నా కోసం నేను ఒక పని చేసుకోగలుగుతున్నాను అని. Invest in gold and silver అండి. అసలు ఈ గోల్డ్లో సిల్వర్లో నేను ఇన్వెస్ట్ చేయాలని గత ఇరవై ఏళ్ళ నుంచి అనుకుంటున్నాను. ఇప్పటికైతే ఒక్క రూపాయి కూడా నేను ఇన్వెస్ట్ చేయలేదు, చేయలేకపోయాను.
అది అవదం.
అంటే ఒక గ్రామ్ ఐదు వేలు ఆరు వేలు ఉన్నప్పటి నుంచి నేను ఇన్వెస్ట్ చేయాలి అనుకున్నాను. ఇప్పుడు పదిహేను వేలు పదహారు వేలు దాకా వచ్చేసింది కదా. సో ఈ టైంలో మనం అసలు గోల్డ్ సిల్వర్ మీద ఇన్వెస్ట్ చేయొచ్చా చేయకూడదా మీరు కామెంట్ చేయండి. Make money while you sleep. మనం నిద్రపోతున్నా కూడా అసలు డబ్బు అసలు ఎంత బాగుందో, ఊహ ఎంత బాగుందో కదా.
అంటే అన్నాడు కానీ ఆ ఊహ ఎంత బాగుందో.
ట్రావెల్ the world, ఇది బిగ్గెస్ట్ డ్రీమ్ అనమాట. ట్రావెల్ the world అనేది దీనికోసం కొంచెం ఫైనాన్షియల్లీ, మెంటల్లీ, ఫిజికల్లీ ఎఫోర్ట్ చేయాలి. మళ్ళీ ఫ్రీ టైం అనేది చూసుకోవాలి. చూద్దాం. డ్రీమ్ హోమ్ అండి. అసలు ఈ డ్రీమ్ హోమ్ అనేది నిజంగా ఇల్లు పెద్దది చిన్నది అవన్నీ పక్కన పెడితే ఇల్లు ఎంత అందంగా ఉంది, మనకు అభిరుచికి తగ్గట్లుగా ఉంచుకోవడం ఇంటిని చాలా కష్టం. So dream home,
సొంత ఇల్లు లేదు తెలుసా ఆడపిల్లలకి.
style and elegance. So మనకు నప్పే విధంగా బట్టలు వేసుకోవడం, మనకు ఉన్నంతలో బాగా కనిపించడం, అవి ఖచ్చితంగా చేస్తే ఎవరైనా బాగుంటారు.
నవ్వు ఆపుకుంటున్నావు కదరా.
Live in greenery. నాకైతే గ్రీనరీ చాలా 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 ఇష్టము. ఎంత చుట్టూ గ్రీనరీ ఉంటే అంత బాగా అనిపిస్తుంది అనమాట. కాంక్రీట్ జంగిల్ అంటే నాకు చాలా భయం అనమాట. భవిష్యత్తులో కూడా ఎప్పుడు కాంక్రీట్ జంగిల్లో ఉండకూడదు, ఇంత గ్రీనరీలో ఉండాలని మనసారా కోరుకుంటున్నాను. సక్సెస్ వెయిట్స్, అబ్బా ఈ మాట ఎంత బాగుందండి. అసలు దీనికోసమే కదా ఇన్నేళ్ళు తాపత్రయపడింది, తపన పడింది అనిపిస్తుంది.
ఆపేసి ఓడిపోయిన వాడు ఉన్నాడు కానీ ప్రయత్నిస్తూ ఓడిపోయిన వాడు లేడు.
ఇక్కడ బ్యూటీ విత్ బ్రెయిన్స్ అని ఉంది కదా, ఇక్కడ బ్యూటీ విత్ బ్రెయిన్స్ అని ఉంది. ఇక్కడ కూడా ఇదిగోండి బ్యూటీ విత్ బ్రెయిన్స్ అని. విత్ బ్రెయిన్స్ అనే దాని గురించి మనం ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మేలు. ఎందుకు బ్యూటీ అంటారా, మనం లేని దాని గురించి మనం మాట్లాడుకోవద్దు. బ్రెయిన్ అంటారా, మనకి బ్రెయిన్ ఉన్నట్టు కనిపిస్తే చాలండి. ఎందుకంటే ఇంకొంచెం తెలివైనామని కనిపిస్తే చాలు, అనిపిస్తే చాలు. మనం చేసే పనులన్నీ బ్రెయిన్ ఉన్నట్టే అనిపించవు అనమాట. ఎందుకంటే మా ఇంట్లో వాళ్ళు అడుగుతుంటారు ఎక్కడ తలకాయ పెట్టుకొని చేసావని, అదే నాకు ఒకసారి అర్థం కాదనమాట. సో బ్యూటీ గురించి బ్రెయిన్ గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మేలు అనిపిస్తుంది నాకు.
వచ్చిందండి వయ్యారి.
అబెండెన్స్, ఓకే, అన్నీ సమృద్ధిగా ఉండాలి మనసారా మనస్ఫూర్తిగా కోరుకుంటాను. నేనే కాదు ఎవరైనా అలాగే ఉండాలని కోరుకుంటాను. కాన్ఫిడెన్స్ అండి, ల్యాక్ ఆఫ్ కాన్ఫిడెన్స్. కాన్ఫిడెన్స్ అండి. యాక్చువల్గా ఇన్ని రోజులు ఆ కాన్ఫిడెన్స్ లేక నేను ఈ వీడియో చేయలేకపోయాను అనమాట. ఫేస్ కెమెరాకి ఫేస్ చూపించేసే వీడియోలు చేయలేకపోయాను. ఏమైనా షేర్ చేసుకోవాలనిపించినా కూడా అరే నా వల్ల కాదులే అని. సో ఎలా అయినా సరే కాన్ఫిడెన్స్గా ఉండాలి, మనం చేసే పనులు కూడా కాన్ఫిడెన్స్తో ఉండాలని కోరుకుంటున్నాను.
ఇంత పెద్ద మాట అన్నాడు సరాడు.
ఇదిగోండి ఇక్కడ మా పన్నుగాడు ఉన్నాడు, చూపిస్తా ఉన్నాను మీకు. యాక్చువల్గా నేను ఇక్కడ వీడియో చేసుకుంటున్నాను. వీడు నా పేపర్ల మీద పోకేసేసి పడుకొని మమ్మీ ఎక్కడుంటే అక్కడే ఉండాలన్నమాట. ఇదిగోండి నా పేపర్లు, ఇదిగోండి. ఇది నా డాటర్ విజన్ బోర్డు. ఇదిగోండి ఇప్పుడు లేచాడు చారీ గారు.
ఏయ్ బాబు లేవ్.
నా డాటర్ విజన్ బోర్డు చూస్తానండి.
My vision board twenty twenty six healthy food తినాలనుకుంటున్నాను. తను స్టార్ట్ చేసింది. క్లియర్ స్కిన్ కోసం కూడా స్టార్ట్ చేసింది. లాంగ్ హెయిర్ అది స్టార్ట్ చేసింది. ఫాలోవర్స్ ఇది కూడా తన చేతుల్లో లేదు. పాజిటివ్ అండ్ గుడ్ వైబ్స్ అండి. ఈ పాజిటివ్గా గుడ్ వైబ్స్ కొంచెం ఉంటే కొంచెం బాగుంటుంది. వెయిట్ లాస్ ఇది స్టార్ట్ చేసింది. ఇక్కడ చూశారు డ్రీమ్ కార్ అంట, my dream car. ఇవన్నీ అయ్యే పనులాగా కనిపించట్లేదు.
ఈ ఏం ఈ పనుల్లో కనిపించలేదు.
తనది కూడా హాఫ్ హాఫే వచ్చింది. ఇంకోటి మిగతా నేను అనుకునే చూపిస్తాను చూడండి. ఇవన్నీ చేయడానికి నేను ఏం చేయాలి అనుకుంటున్నాను. ఆరు నెలలు ఎవరికి కనిపించకుండా వెళ్ళిపోండి. ఇలా ఆరు నెలలు నేను ఎవరికి కనిపించకుండా వెళ్ళిపోతే చచ్చిపోయాను అనుకుంటారు. అంతా మీ తప్పే అనుకోండి. అస్సలు ఆశ దోశ అప్పడం మన తప్పు లేకపోయినా మన తప్పని ఎలా అనుకుంటాం? మీలో ఉన్న జంతువుని బయటికి తీయండి. ఆల్రెడీ మన యానిమల్స్ ఇంకా బయటికి తీస్తే పక్కన వాళ్ళు చచ్చిపోతారు. మిమ్మల్ని మీరు నొప్పిలో వేసుకోండి. ఎంత నొప్పి అయినా తీసేసి ఒక ఇన్సెక్యూర్కి కూడా నేను సెక్యూర్ చేసే టైప్ అనమాట. ఏం కాదు నువ్వు ఇన్సెక్యూర్ కాదు, నీ పేరు సెక్యూర్, అసలు నువ్వు సెక్యూరిటీకి ఒక ఇది అని ఇన్సెక్యూర్ని కూడా సెక్యూర్ చేసే టైపు. మనం ఇట్లా నొప్పిలో వేసుకోము.
జాలి చూపిస్తున్నావా? రాయి, స్టోన్, హిట్ మీ హార్డ్ యార్.
రేపు చేస్తా రేపు చేస్తా అనే దాన్ని తీసేసేయండి. ఈవెన్ నేను చేసే ప్రతి చిన్న పని, ఈవెన్ బ్రష్ చేసుకోవడం కూడా సెవెన్కి చేసుకోవాలంటే చేసుకుందాంలే, నైన్కి చేసుకుందాంలే ఇలా అనుకుంటూ ఉంటాను. మిమ్మల్ని మీరు మాత్రమే చూసుకోండి. మరి ఇంట్లో వాళ్ళని ఎవరు చూసుకుంటారు? వారియర్ లాగా కష్టపడండి. వారియర్ లాగా గొడవలు వేసుకోగలం కానీ కష్టపడ్డం మన వల్ల వద్దా? రోబోట్లా పనిచేయండి, ఇది మన వల్ల కాదు. రాజులాగా తినండి, ఇదేదో బాగుంది కదా. మారిపోండి, అప్గ్రేడ్ అవ్వండి, గెలవండి. ఇవన్నీ నేను మోటివేషన్ కోసం తెచ్చుకున్నానండి, ఏమీ సెట్ అయ్యేలాగా అనిపించలేదు. అదండి నా విజన్ బోర్డు. నా విజన్ బోర్డు చేసుకొని నీట్గా చేసుకొని దానికి గోడ స్టిక్ చేసి నేను మీకు తర్వాత చూపిస్తాను. ఎవరైనా సరే ఎవరేమనుకుంటారనే విషయాన్ని పక్కన పెట్టి మీకు నచ్చిన పనులు, కనీసం ఏంటి మీకు నచ్చిన పనులైనా కింద కామెంట్ రూపంలో చెప్పండి. అప్పుడు ఇంకొకరు ఇన్స్పైర్ ఇన్స్పైర్ అవుతారు. అరే తనకు అలా అనిపిస్తుంది కదా, నేను చేయగలను నేను చేయగలను అని. ఓకేనా? ఈ వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ షేర్, సబ్స్క్రైబ్. అవన్నీ చేయకపోయినా కనీసం తిట్టబాకండి. బాయ్. చిన్న విషయం, అసలు అసలు ఈ వీడియో చేయాలి అంటే నాకైతే అసలు చెమటలు తడిచిపో చెమట కారిపోతుంది అనమాట టెన్షన్ తోటి. నేను చేయగలనా లేదా, నేను చెప్పగలనా లేదా అని చెప్పి. యాక్చువల్గా వీడియో కూర్చున్నానండి. కూర్చోగానే నేను ఒక స్ట్రీట్ డాగ్కి రెండు స్ట్రీట్ డాగ్లు ఫీడ్ చేస్తాను. యాక్చువల్గా అది ఎప్పుడు ఇంట్లోకి రాదండి. నేను మా హస్బెండ్ శ్రీశైలం వెళ్ళి లడ్డూ తెచ్చారు. తెస్తే అది పూజ గదిలో పెట్టారనమాట. సరే అందరికీ పెట్టాలి కదా అని. అది విచిత్రంగా వీడియో కూర్చోగానే పూజ గదిలోకి వచ్చి ఆ లడ్డూ తీసుకెళ్ళిపోయింది. నాకు అర్థం కాదు, నా టెన్షన్లో నేనుంటే మళ్ళీ ఇదేంట్రా నాయన అని చెప్పి. సో అసలు ఒక వీడియో చేయడానికి నేను వీడియో చేయాలి అని కూర్చున్న తర్వాత పదిసార్లు పైకి లేయాల్సి వచ్చిందనమాట. విజన్ బోర్డ్ కంప్లీట్గా చేసిన తర్వాత ఇంకొక వీడియో పెడతాను. బాయ్.
సరపకరాయి సరపకరాయి.